BRS పార్టీ రజతోత్సవ సభ పోస్టర్ ఆవిష్కరణ పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. వరంగల్ పక్కన ఎల్కతుర్తి గ్రామంలో సభ నిర్వహించబడుతుందని, పెద్దపల్లి నియోజకవర్గం నుండి భారీ ఎత్తున ప్రజలు తరలిరావాలని దాసరి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు.
రజతోత్సవ సభ వరంగల్ సమీపంలోని ఎల్కతుర్తి గ్రామంలో నిర్వహించబడుతుంది ఏప్రిల్ ఇరవై ఇరవై ఏడవ తేదీన. ఆ సభకు తరలి వెళ్ళటం గాను గ్రామ గ్రామాన ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈ పోస్టర్స్ ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ఈ పోస్టర్స్ అన్నీ కూడా ప్రతి గ్రామంలో ప్రజలకు తెలిసే విధంగా వీటిని అంటించడం జరుగుతుంది. అట్లాగే గ్రామ గ్రామాన మరి వారి వాల్ రైటింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ విషయంలో అన్ని గ్రామాల్లో ఇవన్నీ కూడా పూర్తయినాయి. ప్రజలు మరి ఇవన్నిటిని చూసిన తర్వాత తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా ఈ సభకు తప్పకుండా వెళ్ళాలి, సభను విజయవంతం చేయాలి, మళ్ళీ మేము కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ చెప్పే మాట వినే ఉద్దేశంతో ఇప్పటికే మరి ప్రతి గ్రామం నుంచి వందల మందిగా సిద్ధమవుతూ ఉన్నారు. వారందరూ కూడా సభకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సభకు తరలి వెళ్ళటానికి గాను ప్రతి గ్రామం నుండి మరి బస్సులు, తర్వాత అట్లాగే ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులతో పాటు మరి నా ఫోర్ వీలర్స్ ట్యాక్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్లు కూడా మన కార్యకర్తలు, నాయకులందరూ కూడా కార్లలో వచ్చడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఉదయం పదకొండు గంటలకు బయలుదేరి మరి జమ్మికుంట మీదుగా మరి జమ్మికుంట మీదుగా హుజూరాబాద్ మీదుగా ఆ సభకు వెళ్ళటానికి ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దపల్లి నియోజకవర్గం నుంచి దాదాపు అన్ని మండలాల ప్రజలు, కార్యకర్తలందరూ కూడా ఇదే క్రమంలో శ్రీరాంపూర్ లేదా గుంపుల, జమ్మికుంట, హుజురాబాద్ మీదుగా సభకు వెళ్ళే ఏర్పాటు చేయటం జరిగింది. ఎల్కతుర్తి దగ్గర మరి ఇప్పటికే సభకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ సభకు ఏర్పాటు చేసినటువంటి మరి పార్కింగ్ ప్లేస్లో మరి వారందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాహనాలు నిలుపుకోవటానికి, ప్రజలు ఆ సభా ప్రాంగణానికి వెళ్ళటానికి అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ప్రజలకు ఇప్పటికే మరి.